నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. వాడపల్లిలోని శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదో రోజు ఉదయం విశ్వక్సేన ఆరాధన, పంచామృత మండపారాధన, గోదావరి నదీజల సంగ్రహణ, శోభాయాత్ర నిర్వహించారు. అనంతరం స్వామివార్లకు మహాస్నపన తిరుమంజన సేవ, లక్ష కుంకుమార్చన, ప్రధాన హోమాలు జరిగాయి. తదుపరి శ్రీ స్వామివారు ఉభయ దేవేరులతో కల్పవృక్ష వాహనంపై విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. సాయంత్రం శ్రీ మహాలక్ష్మి మంత్రపూర్వక మహాలక్ష్మి హోమం జరిగింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అప్పనపల్లిలోని బాలబాలాజీ స్వామివారి ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి నిర్వహించిన స్నపన తిరుమంజన సేవ వైభవోపేతమైంది. పవిత్ర అవరోహణాలు, పూర్ణాహుతి హోమం నిర్వహించి స్వామివారికి శాంతి కళ్యాణం, శ్రీ పుష్పయాగం గావించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
నెల్లూరు మూలపేటలోని శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో పవిత్రోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ప్రాకారోత్సవం నిర్వహించారు. తదుపరి స్వామి అమ్మవార్లను సుందరంగా అలంకరించిన ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ నిర్వహించిన మాంగళ్యధారణ ఘట్టం భక్తులను పరవశులను చేసింది. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో లక్ష పుష్పార్చన పూజలు వైభవంగా జరిగాయి. ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆల్వారులతో కూడిన మహాముఖ మండపంలో స్వామివారికి వివిధ రకాల పూలతో లక్ష పుష్పార్చన నిర్వహించారు. పాంచారాత్రగమ శాస్త్రం ప్రకారం రెండు గంటల పాటు లక్ష పుష్పార్చన పూజా పర్వాలు కొనసాగాయి. ప్రతి ఏకాదశి పర్వదినాన యాదాద్రి క్షేత్రంలో స్వామివారిని లక్ష పుష్పాలతో అర్చించడం సంప్రదాయం.
యాదాద్రిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆండాల్ అమ్మవారికి ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. పరమ పవిత్రంగా జరిగే సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. అనంతరం ఊయలలో శయనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అన్నవరంలోని శ్రీ సత్యదేవుని ఆలయంలో భక్తులు దీక్షలు చేపట్టారు. స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా అర్చకులు ప్రధాన ఆలయంలోని మూలమూర్తులకు పంచామృత మహాన్యాస రుద్రాభిషేకం నిర్వహించారు. ఇరవై ఏడు రోజుల తరువాత భక్తులు తమ దీక్షలను విరమిస్తారు. వచ్చే నెల పన్నెండవ తేదీన అన్నవరం కొండపై దీక్షాపరులు పడిపూజ నిర్వహిస్తారు. మరుసటి రోజున అంటే పదమూడున స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా దీక్ష విరమిస్తారు. మరోవైపు శుక్రవారం నేపథ్యంలో ఆలయ రక్షకురాలు శ్రీ వనదుర్గామాత ఆలయ ప్రాంగణంలో చండీ హోమం నిర్వహించారు. అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారి సుదర్శన హోమం పూర్ణాహుతి కార్యక్రమాన్ని వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ కనకదుర్గమ్మ ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఏకాదశితో పాటు శుక్రవారం కూడా కావడంతో అమ్మవారి దర్శనానికి బారులు తీరారు. దర్శనం అనంతరం అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేశారు. విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ కనకదుర్గమ్మకు రెండు కోట్ల రూపాయల విలువైన వజ్రాభరణాలను కీర్తిలాల్ జ్యువెలరీ నిర్వాహకులు కానుకగా అందజేశారు. సూర్యచంద్రులు, ముక్కు పుడక, మంగళసూత్రాలు సహా వజ్రాభరణాలను అమ్మవారికి సమర్పించారు. దాతల నుంచి ఆభరణాలను ఆలయ చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఈవో సీనా నాయక్ అందుకున్నారు. ఈ కార్యక్రమంలో తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి సతీమణి లక్ష్మీరవి, మాజీ ఎంపీలు గోకరాజు గంగరాజు, కనుమూరి బాపిరాజు, కీర్తిలాల్ జ్యువెలరీ సంస్థ జ్యువెలరీ డైరెక్టర్ సూరజ్ శాంతకుమార్ పాల్గొన్నారు. శృంగేరి జగద్గురువు శ్రీ విధుశేఖర భారతీ తీర్థ స్వామీజీ రంగారెడ్డి జిల్లా ఊటుపల్లికి చేరుకున్నారు. విజయయాత్రలో భాగంగా శ్రీ శారదా చంద్రమౌళీశ్వర ఆలయం వద్దకు చేరుకున్న స్వామివారికి భక్తులు అపురూప స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్వామివారికి ధూళి పాదపూజ నిర్వహించి వేదస్వస్తి పలికారు.
వేములవాడ రాజన్న క్షేత్రానికి భక్తులు భారీగా తరలివచ్చారు. అర్చకులు శ్రీ రాజరాజేశ్వర స్వామి అమ్మవార్లకు పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు స్వామివార్ల దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు స్వామివారికి కోడె మొక్కులు చెల్లించారు. అభిషేకాలు, అన్నపూజలు, కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. గండాలను తొలగించాలని వేడుకుంటూ గండదీపంలో నూనె పోసి వెలిగించారు. వేములవాడలో పంతొమ్మిది, ఇరవయో తేదీల్లో జరిగే విజయయాత్రలో ప్రజలంతా పెద్ద సంఖ్యలో పాల్గొనాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కోరారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న అనంతరం మాట్లాడారు. శృంగేరి పీఠాధిపతి శ్రీ విధుశేఖర భారతి స్వామి ఇక్కడకు వస్తున్నారని, స్వామివారికి అపూర్వ స్వాగతం పలకాలని కోరారు.
జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారు తెలంగాణలో విజయయాత్రలు భాగంగా వస్తున్న సందర్భం పంతొమ్మిదో తేదీ ఇరవై తేదీల్లో వేములవాడ రాజన్న ఆలయానికి వారు వస్తున్న సందర్భంలో వేములవాడ పట్టణంలో వారికి సాదరంగా ఘనంగా శోభయాత్రలో పాల్గొనే విధంగా గ్రాండ్ welcome చెప్పే విధంగా మరి ఈరోజు ఏర్పాట్లను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వేములవాడలో ఉన్నటువంటి బ్రాహ్మణ సత్రంలో బ్రాహ్మణోత్తములు వేద పండితులు ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మేము నేను ఈరోజు స్వయంగా వేములవాడ పట్టణంలోని ఆధ్యాత్మికవేత్తలను, వ్యాపారవేత్తలను, అన్ని కుల సంఘాల సంబంధించిన వేత్తలను, అన్ని రాజకీయ పక్షాల వారిని ఆహ్వానించి వారి సూచనలు సలహాలు తీసుకొని ఆ శోభయాత్రను విజయవంతం చేసే క్రమంలో పెద్ద ఎత్తున ప్రజలను భక్తులను పాలు పంచుకునేలా చేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
వేములవాడలోని తిప్పాపూర్ గోశాలలో రైతాంగానికి ఉచితంగా కోడెలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా రాజన్న ఆలయంలో స్వామివారికి కోడెను కట్టే సంస్కృతి ఉందని అన్నారు. ఇది భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తుందని అన్నారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలోని శ్రీ శివసాయి మందిరానికి వరల్డ్ రికార్డ్ ఆఫ్ ఇండియాలో చోటు దక్కింది. తొమ్మిది పాయింట్ ఐదు అడుగుల ఎత్తు, ఏడు టన్నుల బరువు గల శ్రీ షిరిడి సాయిబాబా ఏకశిలా విగ్రహం ప్రపంచంలోని మరి ఏ చోటా లేకపోవడంతో ఈ అవకాశం దక్కింది. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థ చైర్మన్ పవన్ సోలంకి చేతుల మీదుగా Tadipatri municipal chairman J C Prabhakar Reddy, M L A J C Ashmit Reddy certificate అందుకున్నారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహినిలో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.